హాయ్ అండి, ఈరోజు నేను ముల్ మేకల కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఉల్లిపాయ టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ వేగనివ్వాలి. ముల్ మేకలు 5 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానాలి. ఇవి ఇలా నానాక వాటర్ మొత్తం పిండుకొని వేసుకోవాలండి ఇందులో. కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. మీకు టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 3 మినిట్స్ మగ్గనివ్వాలి. చూడండి, 3 మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా ఉందండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన ముల్ మేకల కర్రీ రెడీ అండి.